Hey guys, welcome back to our YouTube channel Ramya's Glitz and Glam. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు. సో మార్నింగే లేచి వినాయకుడిని తీసుకోవడానికి అయితే స్టార్ట్ అయిపోయినాం. నేను, అక్క, నాన్న. ఇంట్లో మమ్మీ అన్నీ రెడీగా పెడుతుంది. సో నాకైతే ఉన్న ఫెస్టివల్స్ అన్నిట్లో వినాయక చవితి అయితే మోస్ట్ స్పెషల్ అండ్ చాలా ఇష్టమైన ఫెస్టివల్. ఫైనల్గా ఎన్నో చూసిన తర్వాత ఒక వినాయకుడు అయితే ఫైనల్ చేసినాం. అండ్ ఇట్లా డెకరేషన్ ఐటమ్స్ కూడా అమ్ముతున్నారు. సో అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసి డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసినాం. డెకరేషన్ అంతా అయిపోయి పిండి వంటలు అన్నీ చేసుకునేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది, 3 అట్లా అయిపోయింది. ఇంకా మేము అందరం రెడీ అయిపోయి పూజ స్టార్ట్ చేసేసరికి 4, 4:30 అయిపోయింది.
Hey guys, welcome back to Ramya's Glitz and Glam. So ఈరోజు అయితే చాలా డేస్ తర్వాత నేనైతే వ్లాగ్ షూట్ చేస్తున్నా మా మమ్మీ. సో ఈరోజు వినాయక చవితి వ్లాగ్ మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటామని చూపిద్దాం అనుకున్నా. ఇప్పుడే జస్ట్ డెకరేషన్ అయింది, ఇంకా పూజ అయితే స్టార్ట్ కాలే. ఇప్పుడే రెడీ అయినాం, మమ్మీ కూడా రెడీ అయిపోయింది, డాడీ రెడీ అవుతున్నారు. అక్క బావ వచ్చిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేస్తాను నేను, చూపిస్తాం మేము ఎట్లా చేసుకుంటామని. డెకరేషన్ అయితే చాలా మంచిగా అయిపోయింది, సింపుల్గా చూడండి. ప్రసాదం అన్నీ కూడా అయిపోయినాయి, జస్ట్ పూజ స్టార్ట్ చేయడమే ఉంది. ఒక హాఫ్ అన్ అవర్లో పూజ అయితే స్టార్ట్ చేసేస్తాం. సో స్టే ట్యూన్, మేము ఏం చేస్తాం అంతా చూపిస్తా. చిన్న వ్లాగే, బట్ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటామని చూపిస్తున్నా. బాయ్.
సో వీటిని వినాయకుడి కాళ్ళు అని అంటాం మేమైతే. ఇట్లా వేస్తాము, జాజు ఇంకా సున్నంతో వేస్తాం.
సో గైస్, మా అక్క అయితే వచ్చేసింది. ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తున్నాం. మమ్మీ దా చెప్పు, పూజ చేసుకుంటున్నాం ఇప్పుడు.
చేసుకుంటున్నాం.
సో ఇప్పుడైతే పూజ స్టార్ట్ అయిపోతుంది. మా ఇంట్లో అయితే మొత్తం డాడీ చేస్తాడు పూజ. మోస్ట్లీ నాకు తెలిసి వినాయకుడి పూజ అంటే ఇంట్లో ఫాదర్సే చేస్తారు. సో ఎట్లా చేస్తామనేది చూపిస్తాను నేను.
సో మా ఇంట్లో అయితే మమ్మీ చెప్తుంది పూజ, డాడీ అట్లా చేసిస్తారు. అంటే పంతుల్ని పిలవడం అయితే అంతే, ఎప్పుడు కూడా మేము చేసుకోము. ఇంట్లోనే మమ్మీ పూజ చెప్తుంటే డాడీ చేసిస్తారు.
బాలలక్ష్మి చేతికి ఒకటి పెట్టాలి.
ఓకే, పంపించండి.
పసుపు గణపతి.
వేసి అని చెప్పు నువ్వు దండ.
గోదావరి నర్మద సింధు కావేరి జలేస్మిన్ సన్నిధంకు. నెత్తి మీద మా వస్త్రం పెద్దది.
ఏం కాదు.
సో పూజ అయితే అయిపోయింది. వినాయకుడి కథ కూడా చదివేసుకున్న తర్వాత హారతి ఇవ్వడానికి ప్రసాదం అవన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాం. ఇంకా
సుప్రదీపాయ నమః. ఓం సుఖానిధయే నమః.
పూజ అయితే చాలా మంచిగా అయిపోయింది.
ఓం సురా.
ఇంకా లాస్ట్కి వినాయకుడి కథ ఇంకా నామాలు అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం అయితే పెట్టేసినాం. ఎవ్రీ ఇయర్ మా ఇంట్లో అయితే 3, 3:30 వరకు పూజ అయిపోతుంది ఆఫ్టర్నూన్. కానీ ఇదే ఫస్ట్ టైం, ఈ ఇయర్ ఫస్ట్ టైం 6 అట్లా అయిపోయింది. ఇంకా లేట్ అయింది ఈసారి. హారతి ఇచ్చేసి దేవుడికి ప్రసాదం పెట్టి ఫస్ట్ డాడీ తిన్నాక మేము తింటాం.
కనబడుతుంది.
ఫస్ట్ డాడీ తినేసారు ఇంకా. సో గైస్, ఇది మా ఇంటి వినాయక చవితి వ్లాగ్. మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thanks for subscribing. Bye.